పెద్దలు జాతీయ అధ్యక్షులు గవర్నీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో లోకేష్ గారి ఆశీస్సులతో అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యుకి హజ్ డైరెక్టర్ పది మన ఖాన్ తాజ్ హోటల్ ఖాన్ ఉన్నారు కొన్ని ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు సర్పంచ్గా అపాయింట్ అదేవిధంగా పార్టీకి విధేయతగా ఉన్నారు గత ప్రభుత్వంలో వాళ్ళ అరాజకంలో జైలు కూడా వెళ్ళడం జరిగింది ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఈరోజు హజ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది నిన్న సాయంత్రం అనౌన్స్ అయింది చైర్మన్గా వచ్చి హసేన్ సాబ్ గారు ఎవరైతే నిరంతరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఉంటున్నారు ఆయనకి రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్గా ఇవ్వడం జరిగింది వాస్తవానికి పార్టీ బలోపేతానికి పార్టీకి విజేత ఉన్న వాళ్లకు ఈరోజు హజ్ కమిటీ పట్టం కట్టడం జరిగింది దీనికి నేను మనస్ఫూర్తిగా మన హజ్ కమిటీ డైరెక్టర్ అయిన కాంతి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతాను